అప్పులు పేరుకుపోయినాయి. ఈ రాష్ట్రం చాలా దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఈ స్థితిలో కేంద్ర ప్రభుత్వం జోక్యం కల్పించుకొని పది సంవత్సరాలుగా ఈ స్పెషల్ స్టేటస్ నానుస్తూ వస్తున్నారు. మీరు రాజకీయ దురుద్దేశంతోనో లేదా మీ పార్టీకి ఓట్లు వేయలేదనో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేయడం కరెక్ట్ కాదు. మీరు ఇన్ని బడ్జెట్లు పూర్తయినాయి. పదో పదవ సంవత్సరంలో చివరి బడ్జెట్ ఇది. ఓటాన్ అకౌంట్లో బడ్జెట్ ఆమోదించే పరిస్థితి ముప్పై ఒకటో తేదీ నుంచి పార్లమెంట్ సెషన్స్ జరగనున్న ఈ దృష్ట్యా ఆమ్ ఆద్మీ ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటే ఒకటి చెప్తా ఉంది, మీరు ఆంధ్రప్రదేశ్ని ఆదుకోండి. ప్రత్యేక హోదా ఈ పార్లమెంట్ సెషన్స్లో అనౌన్స్ చేసి ఆంధ్రప్రదేశ్ని మీరు ముందంజ తీసుకోపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేంద్ర ప్రభుత్వం జోక్యంతోనే ఇది సాధ్యమవుతుంది. మీకు స్పష్టమైన మెజార్టీ ఉంది ఈరోజు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ. ఎందుకు మీరు ప్రత్యేక హోదా నాన్స్తున్నారో కనీసం మీరు ప్రజలకి పార్లమెంట్లో చెప్పండి, మేము ఇన్ని ఇవ్వలేము, మా పార్టీ ఇవ్వదు అని చెప్పి చెప్పండి. మేము మేము ఆడింది అబద్ధాలేనని చెప్పి మీరు ప్రజలకి నిక్కచ్చిగా చెప్పండి. ఈరోజు మీరు ఎందుకు మీనమేషాలు లెక్కేస్తున్నారు? దుష్ట రాజకీయాలు చేయొద్దండి దయచేసి. ఇది ప్రజ ప్రజల జీవితం. ఈ రెండు పార్టీ స్థానిక పార్టీల వల్ల ఎలాంటి ప్రయోజనం లేదని జనాలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఈ రెండు పార్టీలు వాళ్ళ స్వార్థాలకి వాళ్ళ వ్యక్తిగత కేసులకి నమోదైపోయి నోరు మెదపలేని పరిస్థితి చంద్రబాబు నాయుడు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి కానీ. దయచేసి మీరు ప్రత్యేక హోదా ఇవ్వండి. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కార్యవర్గం డిసైడ్ చేసింది. మేము అధికారంలోకి వచ్చి రేపు మాకు అత్యధిక ఎంపీ స్థానాలు వచ్చిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తీసుకొస్తామని మా నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఎప్పుడో చెప్పారు. అది మేము ఆ బాధ్యతని మేము భుజానెత్తుకున్నాం. ఈరోజు రాష్ట్రంలో మా అధికారం చేకూర్చుకునే విధంగా మేము పావులు కదుపుతున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మా వైపు చూస్తున్నారు. యువత, నిరుద్యోగ యువత, యువకులు అందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీని ఆదరించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వేరే ఆప్షన్ లేదు. ఈరోజు రాష్ట్రానికి అన్ని దిక్కుమాలిన పార్టీలు అన్ని కేసులు.
ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ఆంధ్రుల ప్రత్యేక హోదా, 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 ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్కి
పదేళ్లు అయిపోయింది, తీవ్ర నష్టం జరిగింది. అరవింద్ కేజ్రీవాల్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఇన్ఛార్జి are Mannaidu గారు, రాష్ట్ర అధ్యక్షులు సీరా రమేష్ గారి పిలుపు మేరకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన నగరాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నమ్మక ద్రోహానికి పదేళ్ళు అన్నటువంటి కార్యక్రమం నిర్వహిస్తాం జరుగుతోంది. ఇదే తిరుపతిలో, ఇదే ఎస్వి యూనివర్సిటీలో సాక్షాత్తు ఈ రాష్ట్ర మా ఉన్నటువంటి.